హలో అండి, నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే పెత్రమాస రోజు షూట్ చేసిన వ్లాగ్ అండి. ఈ రోజు వీడియోలో అసలు పెత్రమాస ఏంటి, దాని వెనకాల ఉన్న కథ ఏంటి, మేము ఏమేం చేసాము, ఎలా చేసుకుంటాము అనేది ఈ వీడియోలో మొత్తం మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఎయిత్ మంత్ స్టార్ట్ అయ్యాక నాకైతే అసలు నిద్ర ఉండట్లేదు అనమాట. అంటే ముందు నుంచి కూడా నిద్ర తక్కువే, ఇంకా ఇప్పుడైతే ఎయిట్ పడ్డ తర్వాత నుంచి అయితే డైలీ టూ థర్టీ త్రీ అయిన తర్వాతే నిద్రపోతున్నాను. లెగ్ క్రాంప్స్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట, దానివల్ల నిద్రపోలేకపోతున్నాను. సో అందుకే ఇంకా ఆ రోజైతే లేట్గా లేసాము. అంశు కూడా లేచి సోఫా మీద పడుకున్నాడు. మేము లేసేటప్పటికే అత్తయ్య వంటలు అయితే సగం వరకు కానిచ్చేసింది. ఇప్పుడైతే మటన్ పొయ్యి మీద వేసింది, మా కోసం అయితే పాలు వేడి చేస్తుంది.
పడుకోవడమే త్రీ అవుతుంది కాబట్టి ఇంకా మార్నింగ్ కూడా లేట్గానే లెగుస్తున్నాము. ఎలాగో హన్షుకి కూడా హాలిడేస్ వచ్చాయి కాబట్టి ఇంకా లేట్గానే లెగుస్తున్నాము. ఇక్కడైతే మేము లేసేసరికి అత్తయ్య పరమాన్నం చేసేసింది, టమాటా చారు చేసేసింది, కొన్ని పూరీలు అయితే చేసి కాలుస్తుంది. పూరి అయితే మామయ్య హెల్ప్ చేశాడు, ఒక్కతే అవుతుందని చెప్పేసి ఇంకా మామయ్య చేశారనమాట పూరి. కొన్ని అత్తయ్య కొన్ని కాల్చి పక్కన పెట్టింది, ఇంకో కొన్ని ఏమో చేస్తున్నారు. నేను లేచి కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా ఫస్ట్ వాల్నట్స్, ఆల్మండ్స్ అవి తిన్న తర్వాత పూరి టీ తిన్నాను అనమాట. టీలో పూరి తినడం ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. హాస్టల్లో ఉన్నప్పుడైతే రెగ్యులర్గా పూరి పెట్టినప్పుడు ఖచ్చితంగా టీలో పూరి అద్దుకొని తినేదన్నమాట.
ఈరోజు విషయానికి వస్తే ఈరోజు పెత్రమాస కాబట్టి పెద్దలకి బియ్యం ఇవ్వడానికి కావాల్సినవి అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు ఇంట్లో.
ఈరోజు మా ఇంట్లో ఏమేమి వంటలు చేసా చేస్తున్నామంటే మటను, నాటుకోడి కర్రీ, పరమాన్నము, బగారా రైస్, టమాటా చారు, పూరి, ఇంకా గారెలు చేసాము. ఈరోజు స్పెషల్గా ఎవరికైతే మనం అర్పిస్తున్నామో వాళ్ళకు ఇష్టమైన వంటకాలు ఏవైతే ఉంటాయో అవి చేస్తూ ఉంటారు. నేను ఫ్రెష్ అయిపోయాను. ఈరోజు అయితే కుంకుమ బొట్టు పెట్టుకోకూడదని చెప్పారు, అందుకోసమే గంధం బొట్టు అయితే పెట్టుకున్నాను. అండ్ అలాగే దాంతోపాటు ఇంటి ముందు ముగ్గు కూడా వే వేయకూడదంట. ముగ్గేస్తే కూడా వచ్చిన పెద్దలు ఇంకొకసారి రాకుండా వెళ్ళిపోతారంట. తెలుగులో పెత్రమాస అంటారు. యాక్చువల్గా ఇది పితృ అమావాస్య. దాన్ని మనం వాడుక భాషలో వాడగా వాడగా పెత్రమాసగా మారిపోయింది. ఇది భాద్రపద మాసంలో వచ్చే కృష్ణపక్షం. ఈ సమయంలో పూర్వీకులకు ఆత్మలను గౌరవిస్తూ వారి శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో పదిహేను రోజుల పాటు వచ్చే కృష్ణపక్షాన్నే పితృపక్షం లేదా మహాలయ పక్షం అని అంటారు. అయితే ఈ పెత్రమాస యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, ఈ పదిహేను రోజుల కాలంలో చనిపోయిన పూర్వీకుల ఆత్మలు భూమిపైకి వస్తాయని, వారికి ఆహారం, నీరు వంటివి సమర్పించడం ద్వారా వారి ఆశీస్సులను పొందవచ్చని నమ్ముతారు. దీనికి ఒక స్టోరీ కూడా ఉందండి. నేను కూడా ఈ మధ్య కాలంలోనే తెలుసుకున్నాను. మహాభారతంలో కర్ణుడి గురించి చాలామందికి తెలిసే ఉంటుంది కదా. కర్ణుడికి గొప్ప దానగుణం గలవాడిగా భావిస్తారు. ఆయనకు మరణం తర్వాత స్వర్గలోకానికి అనుమతి లభిస్తుంది. అయితే తను అక్కడికి వెళ్తున్న సమయంలో ఆకలి వేసింది. అప్పుడు ఓ పండ్ల చెట్టు కనిపించింది. దానికి ఉన్న పండ్లను కోసి తినే సమయానికి అది బంగారంగా మారిపోయింది. అలా అన్ని పండ్లు బంగారంగానే మారిపోయాయి. ఇక చేసేదేమీ లేక దగ్గరలోని సెలయేరు దగ్గరకు వెళ్ళి దప్పిక తీర్చుకుందామని వెళ్తాడు కర్ణుడు. అప్పుడు అది కూడా బంగారంగా మారిపోతుంది. ఆ సమయంలో తను ఏదో తప్పు చేశాననే భావన కలుగుతుంది కర్ణుడికి. తను ఏం తప్పు చేశానో అని బాధపడుతున్న సమయంలో తన శరీరవాణి అంటే తన బాడీ నుంచి ఇట్లా పలుకుతుందన్నమాట. నీ చేతికి ఎముక లేకుండా దాన ధర్మాలు చేశావు, ఆ దానాలన్నీ బంగారం వెండి డబ్బు రూపంలో చేశావు, ఒక్కరి కూడా నువ్వు అన్నం పెట్టి ఆకలి తీర్చలేకపోయావు, అందుకే నీకు ఈ దుస్థితి పట్టింది అంటూ వివరిస్తుంది. దీంతో కర్ణుడు తన తండ్రి అయిన సూర్యుడి దగ్గరికి వెళ్ళి తనను భూలోకానికి పంపించాలని వేడుకుంటాడు. తన కోరిక మేరకు కర్ణుడికి భూలోకానికి వెళ్లేందుకు ఛాన్స్ ఇస్తారు. ఆ వెంటనే భూమి మీదకి వచ్చిన కర్ణుడు ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేసి పితృ మాతృదేవతలకు తర్పణాలు కూడా వదులుతాడు. తాను భూలోకానికి వచ్చిన రోజున భాద్రపద బహుళ పాడ్యమి, అనంతరం తిరిగి భాద్రపద అమావాస్య రోజున తిరిగి స్వర్గానికి చేరుకుంటాడు కర్ణుడు. కర్ణుడు ఇలా భూమి మీదకి వచ్చి తిరిగి వెళ్ళిన పక్షం రోజులనే మహాలయ పక్షంగా పిలుస్తారు. అదే పదిహేను రోజులు ఉంటాడనమాట. ఈ పక్షంలో చివరి రోజున మహాలయ అమావాస్యగా పరిగణిస్తారు. ఇదన్నమాట ఈ పెత్రమాస వెనకాల ఉన్న స్టోరీ. నేను కూడా ఈ మధ్యనే రీసెంట్గా తెలుసుకున్నాను ఈ స్టోరీ గురించి. సో తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ఈ స్టోరీ ఇదంతా కూడా చెప్పానండి. ఎవరికైనా సోదిలాగా అనిపిస్తే దయచేసి తప్పుగా తీసుకోకండి, స్కిప్ చేయండి. అండ్ ఇక్కడ మా హన్షుగాడు అయితే అక్కడ మేము బియ్యం ఇచ్చేటప్పుడు మనం వాటర్ అవన్నీ ఇట్లా తర్పణం వదులుతాం కదా, సో అక్కడ వాటర్ పడ్డాయి అని చెప్పేసి వాడైతే తీసుకొచ్చి మాప్ చేస్తున్నాడు. వాడికి కూడా నాలాగా ఎలర్జీ అనమాట, కింద ఏం పడ్డా వెంటనే తుడిచేయాలి. పెద్దలకి ఇష్టమైన వంటకాలన్నీ మనం చేసిన తర్వాత వాళ్ళ ఫోటో ముందు ఉంచి వాటితో పాటు మనము ఎవరికైనా అన్నదానం చేయాలి వాళ్ళ పేరు మీద అని చెప్పేసి ఆ రోజు అన్నదానానికి ఎవరు ఉంటారు ఉండరు. సో అట్లాంటి టైంలో అందుకే ఏం చేస్తారంటే బ్రాహ్మణులకి బియ్యము, కూరగాయలు, ఉప్పు, చింతపండు, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ ఇట్లా అన్నీ కూడా మన పెద్దల పేరు మీద వాళ్ళకి దానం చేస్తూ ఉంటారు. అందుకే మనం చేసిన వంటకాలతో పాటు ఇప్పుడు నేను చెప్పిన అన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసి పెద్దల ఫోటో ముందు ఉంచి దండం పెట్టుకుంటూ ఉంటారు మొత్తం ఇంట్లో ఉన్న అందరు కూడా. అలా పెద్దలకి పెట్టుకొని నమస్కరించుకున్న తర్వాత ఇంట్లో అందరం కూడా భోజనం చేస్తారు. సో మేమైతే మా ఆడపడుచు వాళ్ళని పిలుచుకుంటాము ప్రతి పెత్రమాసకి. సో ఇంకా వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా వాళ్ళు రాగానే మా హన్షు జ్యూసీ అయితే ఇంకా మంచిగా ఆట స్టార్ట్ చేశారు. జ్యూసీ కూడా చెప్పినట్టుగానే వెళ్ళి తాతయ్య వాళ్ళ ఫోటో దగ్గర మంచిగా దండం పెట్టుకుంటుంది. ఆ వీడియో కూడా నేను దీంట్లో యాడ్ చేస్తాను చూడండి. ఈ పెద్దలకు బియ్యం ఇచ్చుడు అనేది కూడా ఓన్లీ పెత్రమాస రోజే కాకుండా ఈ పదిహేను రోజుల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ పదిహేను రోజుల్లో మన పెద్దలైతే మనం ఎప్పుడు వాళ్ళకి అన్నము ఇవన్నీ సమర్పిస్తామా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారని చెప్పేసి మన పెద్దవాళ్ళ పూర్వీకుల నమ్మకం అన్నమాట. మన పెద్దల పేరు మీద మనం ఇలా అన్నీ చేసి పెట్టి బ్రాహ్మణులకి బియ్యం దానం చేస్తే మన పెద్దవాళ్ళు అనేది సంతృప్తి చెంది మనల్ని ఆశీర్వదించి వెళ్తారంట. సో దాని ద్వారా మనకి ఏంటంటే పితృదోషం అట్లాంటి దోషాలు ఏమున్నా కూడా తొలగిపోతాయంట. అందుకే ప్రతి సంవత్సరం ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా పెద్దలకి బియ్యం అయితే ఇస్తారు. మన తెలంగాణ ట్రెడిషన్ అనమాట. మన తెలంగాణ వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుసు దీని గురించి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా బియ్యం అయితే ఇస్తారు పెద్దలకి. అయితే ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అండి. మేమైతే పెత్రమాస రోజు కాకుండా ముందు రోజు ఇచ్చాము. సండే రోజు పెత్రమాస అవుతుంది. సాటర్డే రోజు బియ్యం ఇచ్చాము పెద్దలకి. ఎందుకంటే సండే రోజు అమావాస్యతో పాటు గ్రహణం కూడా ఉంది, సూర్యగ్రహణము. సో అందుకోసం అని చెప్పేసి మేమైతే సాటర్డే ఇచ్చాము పెద్దలకు బియ్యము. అంశు వాళ్ళ స్కూల్లో కూడా ఫ్రైడే వరకు ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయాయి. సాటర్డే నుంచి హాలిడేస్, ఇంకా దసరా హాలిడేస్. ఈసారి అయితే మరీ ఘోరంగా ఫిఫ్టీన్ డేస్ ఇచ్చేసారు దసరా హాలిడేస్. ఇంకా తప్పదు, పిల్లల్ని అయితే భరించాల్సిందే ఫిఫ్టీన్ డేస్ వాళ్ళ అల్లరిని. లంచ్ చేసిన తర్వాత ఇంకొక వన్ అవర్ అయితే మాట్లాడుకుంటూ కూర్చున్నారు. ఆ తర్వాత ఇంకా మా ఆడపడుచు అన్నయ్య వాళ్ళు అయితే ఇంకా పని ఉంది అని చెప్పేసి వాళ్ళైతే బయలుదేరుతున్నారు. సో ఇంకా జ్యూసీ పాప అయితే ఇంకా ఈ బొమ్మ కావాలి ఆ బొమ్మ కావాలి అని తనకు నచ్చిన బొమ్మ తీసుకొని ఇంకా పద వెళ్దాం అని చెప్పేసి అల్లరి స్టార్ట్ చేసేసింది. హన్షు వాళ్ళ స్కూల్లో ఈరోజు బతుకమ్మ సెలబ్రేషన్స్ ఉన్నాయన్నమాట. అది ఈవినింగ్ ఫోర్ టు ఎయిట్ అనమాట టైమింగ్స్. సో ఇంకా మా ఆడపడుచు వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము కూడా ఇంకా బతుకమ్మ సెలబ్రేషన్స్కి వెళ్దాము అన్షు వాళ్ళ స్కూల్లో అని చెప్పేసి ఇంకా రెడీ అయిపోయాము. కాకపోతే ఇంకా అంత తొందరగా వెళ్ళి ఏం చేస్తాము, ఇప్పుడు నేనైతే బతుకమ్మ దాండి ఆడే సిచ్యువేషన్లో లేను కాబట్టి లేట్గా వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా సెవెన్ ఓ క్లాక్ అయితే అట్లా బయలుదేరాము వాళ్ళ స్కూల్కి. అక్కడైతే ఇట్లా స్టాల్స్ అయితే ఏర్పాటు చేశారు. స్టాల్స్లో మంచి మంచి శారీ కలెక్షను, జ్యువెలరీ కలెక్షను, మంచి మంచి స్పెషల్ ఫుడ్ ఐటమ్స్ అయితే అన్నీ కూడా స్టాల్స్ ప్రొవైడ్ చేశారు. అయితే ఇది అందరికీ కూడా ఛాన్స్ ఉందన్నమాట. పర్ హెడ్ అంటే ఒక స్టాల్కి two thousand rupees payment. So మనకి మంచిగానే వర్కౌట్ అవుతుంది అక్కడ. సో లేడీస్కి మాత్రమే ఈసారి ఛాన్స్ ఇచ్చారు స్టాల్స్ పెట్టుకోవడానికి. సో అందుకే అన్నీ కూడా ఇవే ఐటమ్స్ ఉన్నాయి. జ్యువెలరీ కలెక్షన్ మాత్రం చాలా చాలా బాగుంది. మెయిన్ నేను అక్కడికి నాకు ఓపిక లేకపోయినా నేను అక్కడికి ఎందుకు వెళ్ళాను అని అంటే అసలు స్టాల్స్ పరిస్థితి ఏంటి, ఏమేం కలెక్షన్ పెట్టారు అంటే నెక్స్ట్ ఏమైనా ఇట్లా స్టాల్స్ పెట్టుకోవడానికి మనకి ఛాన్స్ ఉన్నప్పుడు మనం ఏదైనా పెట్టొచ్చా, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసి ఏదైనా పెట్టొచ్చా అని చెప్పేసి చెక్ చేద్దామని మాత్రమే వెళ్ళానండి. ఇక్కడ నేను చూపిస్తున్న స్టాల్స్లో మొత్తం కూడా హ్యాండ్ మేడ్ అండి.
అయితే ఇక్కడ నేను ప్రెగ్నెంట్ కదా, నన్ను చూడగానే అతనైతే నాకు చూపిస్తున్నాడు ఆ స్టాల్లో. అతను శ్రీమంతం స్పెషల్ అండి, వెనకాల జడకు పెట్టుకోవడానికి చూడండి అని చెప్పేసి.
మొత్తం కూడా పర్ల్స్తోని హ్యాండ్ మేడ్ చాలా చాలా బాగా చేశారు. అండ్ ఇది వచ్చేసి కిచెన్ సెట్ అండి. మొత్తం కూడా పర్ల్స్తోనే చేశారు, అంటే డిఫరెంట్ కలర్స్తోని మొత్తం కూడా kitchen set, stove, cylinder, mixie, bowls, cups ఇట్లా ప్రతి ఒక్కటి కూడా పర్ల్స్తో అల్లారు. అండ్ ఉల్లెన్తో తయారు చేసినవి కూడా చాలా ఉన్నాయి. మంచి మంచి కలెక్షన్, ఎంత బాగా అనిపించిందో నాకు చూస్తే. చూడ్డానికి చాలా క్యూట్గా ముద్దు ముద్దుగా భలే అల్లారు అసలు. ఆ ముత్యాల జడ ఎలాగో ఉందో ఈ ముత్యాల ఊయల కూడా చాలా బాగుంది. అండ్ దీంతో పాటు నాకు ఇంకేం నచ్చిందంటే ఈ పర్ల్స్తో తయారు చేసిన బ్యాగ్స్ ఉన్నాయి కదా, అసలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో అసలు. అన్నీ కూడా మొత్తం హ్యాండ్ మేడ్ తయారు చేసినవి, పర్ల్స్తో, చిన్న చిన్న కుందెన్స్తో, స్టోన్స్తో తయారు చేసినవి అన్నీ కూడా ఈ స్టాల్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. దాంతోపాటు థ్రెడ్ బ్యాంగిల్స్, ఉలెన్తో ప్రిపేర్ చేసిన మ్యాట్స్ అన్నీ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా నేనైతే ఏది కూడా పర్చేస్ చేయలేదు, బట్ చూశాను, అన్నీ చెక్ చేశాను. అండ్ శారీస్ కలెక్షను, ఇప్పుడు మనకి దసరా ఫెస్టివల్ సీజన్ కదా, సో శారీ కలెక్షన్ అయితే ఎక్కువగా పెట్టారు స్టాల్స్. ఇంకా మేము లేట్గా వెళ్ళాం కాబట్టి ఫుడ్ స్టాల్స్ అన్నీ కూడా అంటే వాళ్ళు తెచ్చిన ఫుడ్ అయిపోవడము, అంటే క్లోజ్ అయిపోయాయి చాలా వరకు, ఏదో కొన్ని ఉన్నాయన్నమాట. ఆ ఫుడ్ స్టాల్స్లో కూడా ఏమేమి పెట్టారంటే మనకి ఈవినింగ్ స్నాక్ ఐటమ్స్, పునుగులు, మిర్చి బజ్జీ అట్లా, దాంతో పాటు మన తెలంగాణ ట్రెడి ట్రెడిషనల్ వంటకం సర్వపిండి ఉంది కూడా, అది కూడా పెట్టారంట. కానీ నేను వెళ్ళేలోపే అయిపోయింది. యాక్చువల్గా ఈ స్టాల్స్ ఇలా ఉంది ఆప్షన్ పెట్టుకోవచ్చు ఓన్లీ లేడీస్కే అని చెప్పేసి అన్నప్పుడు నేనైతే అరే సర్వపిండి పెడితే చాలా బాగుంటుంది కదా ఈ స్టాల్ పెట్టేసి అని చెప్పేసి ఒక ఐడియా ఉంటుండే. కానీ ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్కి అది వర్కౌట్ అవ్వదు కాబట్టి లైట్ తీసుకున్నాను.
ఇంకా ఇక్కడ ఫుడ్ స్టాల్స్ పెట్టిన వాళ్ళకి సేల్ మాత్రం సూపర్గా జరిగిందని చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అన్నీ కంప్లీట్ అయిపోయి అన్నీ సర్దేసుకుంటున్నారు అనమాట. ఎయిట్ వరకు టైమింగ్, కానీ సెవెన్ వరకే వాళ్ళు తెచ్చినవి అంతా కంప్లీట్ అయిపోయి సర్దేస్తున్నారు అన్నీ కూడా. ఫుడ్ స్టాల్స్లో ఇంకా బిర్యానీ స్టాల్ కూడా పెట్టారు. దాంతోపాటు మనకి మెహందీ స్టాల్ కూడా పెట్టారనమాట. అందరు అక్కడ కూర్చొని మెహందీ వేయించుకుంటున్నారు. కానీ అక్కడ మెహందీ వేసే వాళ్ళని చూసిన తర్వాత వీళ్ళకంటే నేనే చాలా సూపర్గా పెడతా కదా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. ఇంకా నేను రావడానికి ముందైతే పేరెంట్స్కి మంచి మంచి గేమ్స్ అయితే కండక్ట్ చేశారంట. నేనైతే మిస్ అయిపోయాను. లాస్ట్ వన్ అవర్ నేను వెళ్ళాను కాబట్టి అప్పటికే గేమ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. విన్నర్స్ ఎవరు అది ఇది అని అన్నీ చెప్పేశారు. మా ఓన్ పిన్ని ఇదే స్కూల్లో టీచింగ్ అనమాట, టీచర్. ఈ పింక్ శారీ కట్టుకుంది కదా తనే అనమాట, మా మేనత్త కూతురు, అట్ the same time పిన్ని కూడా. సో ఇంకా వెళ్ళి తనను కలిసి కాసేపు మాట్లాడి కాసేపు టైం అయితే స్పెండ్ చేశాను అక్కడ. దాంతోపాటు ఇంకా అక్కడ పెద్ద బతుకమ్మని కూడా పేర్చారు, చిన్న చిన్న బతుకమ్మలు, దాంతోపాటు పెద్ద బతుకమ్మ. సో అక్కడికి వెళ్ళి కాసేపు ఫొటోస్ అవి ఇవి దిగాము. హన్షు నిల్చోబెట్టి ఫొటోస్ తీసాము. బతుకమ్మ మాత్రం చాలా నీట్గా పేర్చారు మంచిగా. గేమ్స్ అవి ఇవి కండక్ట్ చేశారు అని చెప్పిన తర్వాత సరే నేను కూడా కొంచెం ముందు వస్తే అయిపోయేదేమో అని చెప్పేసి అనిపించింది నాకైతే. అంత బాగుంది. ఇంకొంచెం లైటింగ్ సెటప్ ఇంకొంచెం పెట్టుంటే బాగుండేదేమో అని చెప్పేసి కొంచెం అనిపించింది. ఎందుకంటే ఫొటోస్ రావట్లేదు అనమాట. సో మన ఫొటోస్ కోసం వాళ్ళని లైట్ సెటప్ చేయలేదు అనడం కరెక్ట్ కాదు. లైట్ సెటప్ చేశారు, బట్ ఇంకొన్ని ఎక్కువ లైటింగ్ పెట్టుంటే బాగుండేదేమో అని చెప్పేసి అనిపించింది.
బతుకమ్మను పట్టుకొని అయితే కొన్ని పిక్స్ అయితే దిగినాము. అండ్ లాస్ట్ ఇయర్ అయితే హన్షు వాళ్ళ స్కూల్లో ఇట్లా బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే ఏం చేయలేదు. ఈ ఇయరే కొంచెం గ్రాండ్గా ట్రై చేశారు, బట్ మంచిగా సక్సెస్ అయింది బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే. అండ్ వచ్చిన పేరెంట్స్కి గేమ్స్ కండక్ట్ చేశారు. ఆ గేమ్స్లో విన్ అయిన పేరెంట్స్ ఎవరైతే ఉంటారో విన్నర్స్, వాళ్ళకి ప్రైజ్ ఏంటంటే గిఫ్ట్ కింద మంగళగిరి శారీస్ అయితే ప్రజెంట్ చేశారు. మేము ఫొటోస్ దిగుతున్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో అదే ప్రోగ్రామ్ నడుస్తుందన్నమాట, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్. నిజంగా చెప్తున్నా, నాకు అక్కడ అన్ని స్టాల్స్లో కంటే ఈ బెలూన్ స్టాల్స్ దగ్గరకు వచ్చిన తర్వాత నిజంగా వీళ్ళ పని బాగుంది కదా అనిపించింది. నేను అక్కడ నిల్చున్న ఫైవ్ మినిట్స్లో అతనికి ఎటు లేదన్నా ఒక థౌజండ్ టూ థౌజండ్ వరకు బెలూన్స్ తీసుకున్నారు. పిల్లలు అసలు ఎవరు ఆగుతారు చెప్పండి, ఒక్కటి ఫిఫ్టీ రూపీస్. నేను అక్కడ ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేశాను. టెన్ మినిట్స్లో ఎంతమంది వచ్చారో అసలు, వెయిట్ చేసి వెయిట్ చేసి నాకే యాస్ట్కి వచ్చిందనమాట. అరే ఇదేదో ఈ బిజినెస్ బాగుంది కదా అసలు, మంచిగా ఇన్వెస్ట్మెంట్ తక్కువ అండ్ ప్రాఫిట్ ఎక్కువ. అంటే కష్టం కూడా ఉందనుకోండి, బట్ ప్రాఫిట్ మాత్రం త్రిబుల్ త్రిబుల్ అనమాట.
ఇంకా
ఎందుకంటే ఇది వచ్చేసి స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్. ఇక్కడ ఇట్లాంటి స్టాల్ పెట్టినప్పుడు పిల్లలు అసలు ఎవరైనా ఆగుతారా చెప్పండి. దట్టు మళ్ళీ ఇది ఒకటే ఉందన్నమాట ఈ పిల్లలకి సంబంధించి ఆడుకోవడానికి స్టాల్. సో ఇంకా నాకైతే అబ్బా ఇది ట్రై చేయాలి అని చెప్పేసి అనిపించింది. హన్ష్కి కూడా ఒక బెలూన్ అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసాము మేము. మొత్తం కంప్లీట్ అయ్యేదాకా ఏం వెయిట్ చేయలేదు.
ఎక్కడికి వెళ్ళొచ్చిన మనిషి మనం?
స్కూల్కి.
ఎందుకు?
బతుకమ్మ.
అవునా?
ఆ, మస్తు పెద్దగా ఉంది.
ఎంత పెద్దగా ఉంది బతుకమ్మ? మ్మ్.
ఎవరు ఆడిండ్రు? మీ మేడాలు మేడాలు ఆడిండ్రు?
ఆ, ఉమ్.
చెప్పు.
మేడం ఆడిండ్రు.
ఇంకెవరు ఆడిండ్రు అక్కడ?
ఆ, ఏం పా ఏం పాట పాడిండ్రు?
ఎవరు కలిసింది మనకి?
అవి ఆ,
ఆ? అవి తక్క
అంతా కవి పోయా.
కవిత అక్క.
కవిత అత్త, అక్క కాదు.
ఏ అక్కే, సుమక్కలాగా కవిత అక్కే.
కవిత కవిత అక్క.
అక్క అక్క అను ఒకసారి.
కవిత అక్క. కవిత అక్క. కవిత అక్క.
కాదు, ఒకసారి అక్క అను.
సో ఇదన్నమాట ఇంటికి వచ్చిన తర్వాత మా హన్షుగాడితో కన్వర్జేషన్. ఇలా మా పెత్రమాస పెద్దలకి బియ్యం ఇవ్వడము, దాంతోపాటు బతుకమ్మ సెలబ్రేషన్స్ డే అంతా అయితే ఇలా గడిచిపోయింది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ కొత్తగా మన ఛానల్ని చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సో that A video upload చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలీదు, కానీ తొందరగా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో మాది ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching. Bye bye.